अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
శివ వయ్యారి మా శివ శివ డంగురు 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 మా శివ వయ్యారి మా శివ డంగురు మా ఓం నమ శివ ఓంకార మా శివ ఓం నమ శివ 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 ఓం నమ శివ ఓంకార మా శివ శంకర మా వంక చూడయ్యమా డంగురు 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 మా శివ వయ్యారి మా శివ డంగురు మా డంగురు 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 మా శివ వయ్యారి మా శివ డంగురు మా.
हाँ, इलेक्शनों के वास्ते तो करना पड़ता।
విశ్వ హిందూ పరిషత్ కార్యదర్శి శ్రీ బాలబ్రహ్మచారి గారు మాట్లాడవలసింది కోరుతున్నాను.
ఈరోజు వేదిక పైన మాన్యులు ఉత్సవ కమిటీ చై- చైర్మన్ శ్రీ బండా రమేష్ గారు మరియు అందరికీ వేదిక పైన పెద్దలు శ్రీ వీర్లపల్లి శంకర్ గారికి, దాంతోపాటే కమిటీ సభ్యులకు మరియు మిగతా అన్ని వర్గాల సభ్యులకు నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం. ఎందుకంటే ముఖ్యంగా హిందూ సాంప్రదాయంలో ముఖ్యంగా మూడు పండుగలు సామాజికంగా చేసుకునేవి ఉంటాయి. దాంట్లో మొట్టమొదటిగా వినాయక చవితి, తర్వాత దసరా, తర్వాత ఉగాది. ఈ మూడు పండుగలు కూడా మనందరము మన యొక్క కుటుంబ సమేతంగా కాకుండా మన గ్రామంలో, మన కాలనీలో ఉన్న వాళ్ళందరితో కలిసి చేసుకునే పండుగలు. ముఖ్యంగా పండుగ అంటే మనందరం కలిసి చేసుకునే పండుగనే పండుగ అంటాం. కనుక ఈ మూడు పండుగల ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా వినాయక చవితి అనేది ప్రధాన పాత్ర వహిస్తుంది. ఎందుకంటే వినాయక చవితి అన్నప్పుడే ఇది చాలా మటుకు చిన్నపిల్లల పండుగ. చిన్నపిల్లలందరూ ఒక పది మంది ఒక దగ్గర చేరుకొని అక్కడ వినాయకుని ప్రతిష్ఠించి ఆ కార్యక్రమం చేస్తారు. దానివల్ల వాళ్ళ యొక్క పెరగడం ఏంటంటే అందరూ కలిసి చేయడం వల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ పెరిగి ఒక డబ్బులు వసూలు చేసి ఒక కార్యక్రమం నిర్వహించడం వల్ల వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ మేనేజ్మెంట్, దాంతోపాటే ఒక టైం మేనేజ్మెంట్ వంటి నాయకత్వ లక్షణాలు పిల్లలు ఈ విధంగా నేర్చుకోవడం జరుగుతుంది. కనుక ఇప్పుడున్న వేదిక పైన ప్రతి ఒక్కరు కూడా అలాంటి చిన్నప్పుడు అలాంటి పని చేసిన వారే వాళ్ళు ఈ స్థాయికి ఎదగడం జరిగింది. కనుక వినాయకుని యొక్క స్వరూపము ఆయన ఒక బుద్ధి స్వరూపం, జ్ఞాన స్వరూపంగా మనం కొలుస్తాం. కనుక ఆయన నుంచి జ్ఞానం పొంది మనందరం కూడా మన యొక్క ముందు ముందు మన సమాజాన్ని, హిందూ సమాజాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా ప్రతి ఒక్కరు కోరుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఉత్సవ కమిటీ మరియు సిటీ కేబుల్ మరియు మున్సిపల్ శాఖ వారికి సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుసుకుంటూ జై శ్రీరామ్.
ఈరోజు గణేష్ నిమజ్జన కార్యక్రమానికి ఇచ్చేసిన అధ్యక్షత వహించినటువంటి మిత్రుడు బ్రదర్ రమేష్ గారు, అలాగే వేదిక మీద పెద్దలందరూ, అందరూ అతిథులు, అతి మహారథులు, వచ్చేసిన నాయకులు, కూర్చున్న పెద్దలు అందరికీ నమస్కారాలు. అలాగే ఈరోజు ముఖ్య అతిథి వచ్చిన పేదల పెన్నిధి అయినటువంటి వీర్లపల్లి శంకరన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు నిమజ్జన కార్యక్రమానికి అందరూ సహకరించేపటికే ఈ కార్యక్రమం విజయవంతమైంది. ఈ కార్యక్రమానికి మనం ఒకటి మర్చిపోయాం, గణేష్ నిమజ్జనానికి కైలాసంలో ఉన్న శివుడు కైలాసంలో ఉన్నాడు, కానీ కైలాసం నుంచి శంకరుడు గణేష్ యొక్క తండ్రి అయినటువంటి శంకరుడు మన షాద్నగర్ ఎమ్మెల్యే గారే ఇక్కడ వచ్చి ఈ యొక్క విజయాన్ని ఇంకా విజయవంతం చేసి శంకరుడే వచ్చి మన గణేష్ తన కుమారుణ్ణి గంగలో కలపడానికి వచ్చేసిన శంకరానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వివిధ శాఖలు, పోలీస్ శాఖ వారికి, మున్సిపల్ శాఖ వారికి, ఎలక్ట్రిసిటీ శాఖ వారికి, మిగతా ఉన్న స్టేజ్ మీద అందరు పెద్దలందరికీ మరొకసారి గణేష్ ఉత్సవ సమితి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
ఈరోజు వినాయక పండుగ జరుపుకొని పదకొండు రోజులు మనము పూజలతో భక్తితో వినాయకుణ్ణి గంగమ్మ ఒడిలోకి చేరుస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి సభా అధ్యక్షులు సోదరులు బండారి రమేష్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన షాద్నగర్ శాసనసభ్యులు శంకర్ మిత్రులు గారికి, ఈ కార్యక్రమానికి ఉత్సవ కమిటీ కార్యదర్శి నెల్లి శ్రీవర్ధన్ రెడ్డి గారికి,
కోశాధికారి మహేందర్ రెడ్డి గారికి, వేదిక మీద అతిరథ మహారథులు చాలామంది ఉన్నారు. ప్రత్యేకంగా బాబర్ గారికి, రఘు గారికి, విషన్ గారికి, ఈ వేదిక ఏర్పాటు చేసిన మున్సిపల్ కమిషనర్ సునీతారెడ్డి గారికి, మనకు ప- కంపెనీ పాటలు ఉత్సాహపరిచే పాటలు అందిస్తున్న సిటీ కేబుల్ ముత్యాల గారికి, వేదిక పెద్దలు చాలామంది ఉన్నారు, పేరు పేరున అందరికీ. ఈ నిమజ్జనాన్ని ఇక్కడికి చూడడానికి వచ్చినటువంటి మహిళా సోదరిమణులకు, నాతోటి సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈ పండుగ పేదవాడి నుండి కుబేరుడి వరకు చేసుకునే పండుగ. ఈ వినాయక చవితి మొట్టమొదటి పండుగ. మన భారతదేశంలో హిందూ ధర్మంలో ముక్కోటి దేవతలు ఉంటారు, కానీ వినాయకుడిని మొట్టమొదటి పూజించే పండుగ మొదటి పండుగ కనుక మరి భక్తి శ్రద్ధలతోటి ఈ పండుగను జరుపుకుంటాం. ఈ పండుగ పేదవాడి పండుగ ఎందుకు చెప్తామంటే ఎలాంటి ఖర్చు లేకుండా చేసుకునే పండుగ. ఒక మట్టి వినాయకుని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని రైతులు పండించిన పంటను, ఆ జొన్న కంకులను, సద్ద కంకులను, పంటలు ఇచ్చేటువంటి ఆ పంటలను అక్కడ పెట్టి చిత్పోలకాయలను అన్ని పెట్టి పూజించే పండుగ. ఎందుకు పెడతాం ఇలాంటంటే, విఘ్నేశ్వరుడా మాకు మంచి పంటనియండి, రైతులు బాగుంటేనే ఈ దేశం బాగుంటది, రైతు ఉంటేనే రాజ్యం ఉంటది అని చెప్పి కొలుచుకునే పండుగ. మరి ఇంత చక్కగా ఈ పండుగను మరి గతంలో మేము చూసినట్టయితే ఒకే వినాయకుడు పెట్టేది మనం. రాను రాను భక్తి పెరుగుతూ ఉంది. పల్లెటూర్లల్లా, పట్నంలల్లా వేలాది మంది వాడవాడలా చిన్న పిల్లలు మొదలు వరకే జరుపుకునే పండుగ ఇది. కనుక ఈ పండుగను మరి ఈ రోజు పదకొండు రోజులు బ్రహ్మాండంగా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ పండుగను జరుపుకొని విజయవంతం కాబోతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంలో భాగస్వాములైనటువంటి మున్సిపల్ వర్కర్స్, మున్సిపల్ కమిషనర్ గారు, మరి గత పదకొండు రోజుల నుండి పోలీస్ డిపార్ట్మెంటు నిద్రాహారాలు మాని రాత్రి పగలు మనం వెళ్ళినా చివరి వరకు ఉండే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు. దాంతోపాటు విద్యుత్ శాఖ సక్రమంగా ఎలాంటి మంటపాల దగ్గర ఎలాంటి ఇబ్బంది జరగకుండా మరి ఆ కరెంటును కూడా షార్ట్ సర్క్యూట్ లేకుండా చేసినటువంటి మరి కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరి మనకు చక్కటి ఎమ్మెల్యే గారు ఉన్నారు. మరి ఆయన ఒక బీద కుటుంబంలో వచ్చిన వ్యక్తి, ఎక్కడ కూడా తారతమ్యాలు లేకుండా ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నాడు. మన షాద్నగర్కు ఒక ప్రత్యేకత ఉంది. ఏది ఏమైనా ఎలక్షన్లో ఎవరన్నా ఎక్కడ ఉండని, కానీ ఒక పండుగ వచ్చినా ఒక కార్యక్రమం వచ్చినా అందరు కలిసికట్టుగా ఎలాంటి గొడవలు చేసుకోకుండా నడిపేటువంటి నాయకులు ఉన్నారు. ఈ షాద్నగర్ ప్రత్యేకత. అదే ప్రత్యేకతను కొనసాగించాలని మనము ఇదే విధంగా ఈ షాద్నగర్ పేరు ప్రతిష్టను మరి ఈ యొక్క భారతదేశంలో, ఈ తెలంగాణలో చాటి చెప్పాలని మీ అందరి సహకారం మాకు ఉండాలి, మా సహకారం మీకు ఉంటుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విశ్వసించిన మీ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
మరి చక్కగా అందరినీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, గొడవలు లేకుండా మార్గదర్శనం చేసినటువంటి నాయకుడు బండారు రమేష్ గారు. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి వేదిక మీద ఉన్నటువంటి అందరూ నాయకులు మాట్లాడుతున్న ఓపికగా మరి భక్తులతో కలిసి ఈ యొక్క వినాయక యొక్క కోరుకుంటూ మరి బాబన్న గారికి, బాబర్ ఖాన్ గారికి, మరి మున్సిపల్ కమిషనర్ సునీత గారికి బాగా
అంటే ఈ సామూహిక మరి మనలో ఒక ఆలోచన, ఈ యొక్క స్వదేశీ ఆలోచన రావాలి. ఈ దేశంలో ఉత్పత్తి అయినటువంటి వస్తువులను కొనాలి, స్వావలంబనంగా ఆలోచన చేస్తూ మరి మనం ఈ రోజు ప్రపంచంలో ఒక ఉన్నతమైనటువంటి శిఖరానికి చేరేంత వరకు కూడా మన అందరిలో కూడా ఒక ఆధ్యాత్మికత వచ్చి, ఐక్యత వచ్చి మరి ఈ దేశం యొక్క ఉన్నతి కోసం మనందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ మరి ఉత్సవ సమితి సందర్భం నుంచి, ఉత్సవ సమితి నుంచి ముఖ్యంగా మేము గతంలో ఉత్సవ సమితి నుంచి కూడా మేము కొన్ని ఈ యొక్క వేదిక కావాలంటే మేము ఆలోచన చేసేవాళ్ళం. మరి మొదటిసారి మా అందరికీ ఎవరికి కూడా ఏ ఇబ్బంది లేకుండా మున్సిపల్ కమిషనర్ గారు మొత్తం పూర్తిగా ఈ యొక్క ఉత్సవ సమితి కావాల్సినటువంటి ఏర్పాటు చేసినట్టు వారికి మనం అందరం కూడా ప్రత్యేకంగా వారికి, వారి యొక్క సిబ్బంది ఈరోజు ఇంతకుముందు చెప్పినట్టుగా ఎన్నో రకాలుగా మనందరం కూడా వ్యర్థాలు వదిలినా మరి వాటన్నిటిని కూడా వారి యొక్క నేతృత్వంలో మళ్ళీ టౌన్ను శుభ్రపరుస్తూ మనందరూ కూడా మంచి వాతావరణం ఇస్తున్నటువంటి ఈ యొక్క మున్సిపల్ యొక్క సిబ్బందికి మనందరం గట్టిగా కరతల ధ్వనులతో వారికి కూడా హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా పోలీసులు అంటేనే నిత్యం మరి మేము మీకోసమే అని చెప్పేసి మరి వృత్తిలోకి వచ్చిన మొదటి నుంచి జీవితాంతం కూడా చివరి వరకు కూడా మరి ఈ యొక్క సమాజంలో ఒక శాంతిని చేకూర్చడం కోసం మరి ప్రయత్నం చేస్తున్నటువంటి పోలీసుల యొక్క సిబ్బందికి ముఖ్యంగా ఈ సంవత్సరం మాకు ఒక రకంగా చెప్పాలంటే డిఎస్పీ గారు, సిఐలు మా అందరూ కూడా సహకరించారు. ఎప్పుడు కూడా మాకందరు కూడా పంచాయతీ వచ్చేది ఏంటంటే డీజేలతో వచ్చేది. సరే, కొంత డీజేల విషయంలో కొంత వాళ్ళు అంటే ఒత్తిడి పెట్టినా సో అందరి సహకారంతో నిజంగా కూడా పదకొండు రోజులు కూడా పూర్తయినాయి. మరి పోలీస్ శాఖ వారు కూడా మా యొక్క ఉత్సవ సమితి నుంచి కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ సిబ్బంది మరి ఈ యొక్క వినాయక చవితి వచ్చిందంటేనే మరి వీళ్ళందరూ కూడా ఈ యొక్క వినాయక చవితి వచ్చిందంటేనే వాళ్ళందరూ మరి పనిచేస్తున్నారు. వారికి కూడా మరి ముఖ్యంగా సిటీ కేబుల్ నిజంగా కూడా ఎవరు చెప్పినా చెప్పకపోయినా ముత్యాలు మరి గత అనేక సంవత్సరాలుగా వారి యొక్క మిత్ర బృందం మరి మనకు ఒక వినోదాన్ని ఇచ్చేటటువంటి మరి యొక్క మిత్రుడు ఉద్యమకారుడు జయప్రకాష్ యొక్క బృందాన్ని కూడా మనందరం కూడా గట్టిగా చప్పట్లతో, ఎందుకంటే మళ్ళీ జయప్రకాష్ వచ్చే సంవత్సరం కూడా రావాలి, మంచి ఆధ్యాత్మికమైనటువంటి పాటలు పాడాలి, మనందరం కూడా ఆనందింపజేయాలని చెప్పేసి వారికి కూడా నేను ఈ సందర్భంగా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీడియా మిత్రులు గత పదకొండు రోజులుగా మరి ఎమ్మెల్యేలు కావచ్చు, మేమందరం ఎక్కడ తిరిగినా కూడా మరి మా అందరినీ కూడా కవరేజ్ చేస్తున్నటువంటి మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా గమనించాలి. మరి ఈ వేదికలో ఉన్న మేమందరం కూడా మరి చిన్నగా ఉన్నప్పుడు ఈ యొక్క వినాయకుడు, వినాయకుడిని అందరూ పూజిస్తారు, అందరూ వాళ్ళ యొక్క కోరికలు మరి నెరవేరాలని కోరుతారు. ముఖ్యంగా రాజకీయ నాయకులు ఎక్కువగా వినాయకుడిని పూజించేటువంటి వాళ్ళు ఎవరు అంటే మరి ఈ యొక్క రాజకీయ నాయకులే. ఎందుకంటే ఆ నాయకుని, ఆ వినాయకుని పూజించి నాయకులను కావాలని చెప్పేసి మరి మేమే ఎక్కువ ఆలోచిస్తుంటాం. కాబట్టి మరి మేము అందరం కూడా పార్టీలకు అతీతంగా ఒకే వేదిక మీదకి రావడానికి కూడా మన యొక్క గణపతి దేవుడే అని చెప్పేసి మరి అందరం కూడా తెలియజేస్తూ, మరి ప్రకృతితో అనుబంధం ఉన్నటువంటి ఈ యొక్క వినాయకుడు ఈ సంవత్సరం మనందరిలో ఒక వెలుగు, మరి అందరిలో కూడా ఆనందం, మరి మనందరూ కూడా మంచి జరగాలి, అన్ని విఘ్నాలు జరిగి ఈ సమాజానికి మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ మరి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
నిమజ్జనం కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యులు, గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే గారికి నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా వినాయక నిమజ్జన కమిటీ సభ్యులందరికీ, స్టేజ్ పైన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు. పుర ప్రజలకందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. వినాయక సందర్భంగా ప్రతి వినాయకుని దగ్గర కూడా మా సిబ్బందికి సహకరించి చెత్త కానీ ఏదైనా కూడా మా సిబ్బందికి ట్రాక్టర్లో వేయడము అలాంటి అన్ని విధాలుగా సహకరించిన పుర ప్రజలందరికీ కూడా వినాయక నిమజ్జన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
రాత్రి పన్నెండు అవుతుంది, అయినా కూడా మా ఎమ్మెల్యే గారు ఉదయం నుండి అవిశ్రాంతంగా పర్యటన చేస్తూ కార్యక్రమం పాల్గొంటున్నారు. అయినా కూడా వారి ముఖంలో ఏమాత్రం అలసట కనబడడం లేదు. వాడు వారికి భగవంతుడు ఇచ్చిన వరంగా నేను భావిస్తున్నాను. మన కార్యక్రమానికి ముఖ్య అతిథి ఇచ్చేటువంటి మన గౌరవ శాసనసభ్యులు, ప్రజలందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉండి ఉంటూ మన యొక్క ప్రతి సమస్య కూడా పరిష్కారం చూపించే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి మన షాద్నగర్ ఎమ్మెల్యే శ్రీ శంకర్ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాం.
జై గణేష్ మహారాజ్ కి. మీరు వచ్చారు కానీ ఎవరిని ఉత్సాహపరుస్తలేరు, మీరు ఉత్సాహం కమిటీని కూడా ఉత్సాహపరుస్తలేరు. మీరు ఒక్కసారి చెప్పండి జై విఘ్నేశ్వర మహారాజ్ కి. ఈరోజు చాలా సంతోషం, షాద్నగర్ నియోజకవర్గంలో ఈరోజు అంబరాన్ని అంటే విధంగా సంబరాలు జరుగుతూ ఉన్నాయి. విజయ నిమజ్జనోత్సవం, ఈ యొక్క నిమజ్జన ఉత్సవాలను తిలకించడానికి ఒక ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ ఉత్సవ కమిటీకి పెద్దలు సనాతన ధర్మాన్ని కాపాడాలి, హిందూ ధర్మాన్ని కాపాడాలి, ఒక సన్మార్గంలో నడవాలి, భక్తి మార్గంలో నడవాలనే ఒక ఒక కల్మషం లేని నిర్మలమైన హృదయుడు బండారు రమేష్ అన్న గారికి, అదేవిధంగా మా పెద్దన్న ఈ ఉత్సవాలను అత్యంత ఉత్సాహంగా జరపాలని చెప్పి గౌరవాధ్యక్షులు బాబన్న గారు, అదేవిధంగా పెద్దలు జనరల్ సెక్రటరీ రాష్ట్ర బీజేపీ కార్యదర్శి, ఎప్పుడు ఓటమి చవి చూసిన కూడా ముఖంలో సంతోషం ఉంటుంది. అందరిని ఉత్సాహపరిచిన వారికి ఎప్పుడో ఒకసారి మంచి జరగాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ మాజీ విశ్వన వశమన చందన్న, అదేవిధంగా బాలరాజు, రగన్న, మరి మహేందర్ అన్న, అదేవిధంగా భూషణ్ పటేల్ గారికి, మా నరసింహులు గారికి, మా ప్రశాంత్ మా తమ్మునికి, అంజి గారికి, వెన్ సుధాకర్ అన్న గారికి, అదేవిధంగా వెనుక ఉన్న అందరికీ, మరి తక్కువ కాలంలోనే అందరి మెప్పులు పొందిన మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా పోలీస్ నిఘాలో జరుగుతున్న పోలీస్ వారికి, ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చిన పుర ప్రముఖులకు, విఘ్నేశ్వర భక్తులందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు గ్రామ స్థాయి నుంచి దేశంలో మొత్తం వాడ వాడల కూడా ఇవాళ తొమ్మిది రోజుల నుంచి పదకొండు రోజుల వరకు కూడా ఈ విఘ్నేశ్వరుని మనం ప్రార్థిస్తా ఉన్నాం, పూజలు చేస్తా ఉన్నాం. మనం అందరిని కూడా అప్పుడప్పుడు భారతదేశం విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న ఆచారాలు, ఈ సంస్కృతిని అప్పుడప్పుడు విచ్ఛిన్నకరం చేస్తూ ఉంటారు కాబట్టి దానిని కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈ యొక్క గతంలో ప్రాచీన కొన్ని శతాబ్దాల క్రితం అన్న శ్రీవర్ధన్ అన్న చెప్పిండు, బాలా గంగాధర్ తిలక్ గారు అప్పుడప్పుడు మనకు కొద్దిగా ఇబ్బందులు వచ్చినప్పుడు మనం అందరం ఏ సమన్వయపరచాలని చెప్పి ఈ యొక్క భక్తి మార్గంగా ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉన్న ఈ విఘ్నేశ్వరుని కొల్చాలి. అందరం కొలిస్తే ఒక చోట సమావేశమయ్యి ఆ ఒక్క భక్తి శ్రద్ధలతోని నిష్ట నియమాలతోని ఆ యొక్క విఘ్నేశ్వరుని పూజించినట్లయితే మంచి జరుగుతుంది అనేది ఈ ముక్కోటి దేవతల యొక్క నమ్మకం. అది వాస్తవానుగుణంగా ఆచరణలో సాధ్యమయ్యే కార్యక్రమాలే కాబట్టి ఈ భారతదేశంలో వేదాలు కానీ ఉపనిషత్తులు కానీ అఖండ భారతదేశంలో మన సంస్కృతికి తపస్సంపన్నులు కూడా ఈ యొక్క విఘ్నేశ్వరుని ఏ కార్యక్రమం చేసినా, ఏ శుభకార్య కార్యక్రమం చేసినా ఈ యొక్క అరిష్టాలు తొలగిపోయి విఘ్నాలు కలుగుతాయి కాబట్టి ఫలితాలను ఇస్తుంది ఆ కార్యక్రమాలు. కాబట్టి మనం విఘ్నేశ్వరుని పూజించుకుంటాం. ఏ కార్యక్రమం చేసినా కూడా ముందుగా విఘ్నేశ్వరుని పూజిస్తాం కాబట్టి మంచి జరుగుతుంది. కాబట్టి ఆ నమ్మకంతోనే మనం ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజు ఈ యొక్క విగ్రహాలను ప్రతిష్టాపన చేసుకొని వాడ వాడల అత్యంత భక్తి శ్రద్ధలతోని నియమ నిబంధనలతోని ప్రార్థించుకొని ఆ యొక్క విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులకు ప్రార్థన అవుతా ఉన్నాం. కాబట్టి ఇది మంచి సాంప్రదాయం. మనమందరం పార్టీలు పక్కకు పెట్టాలి. పార్టీల తాత్కాలికం క్షణికావేశం, అది ఆ పార్టీలతో పని లేదు. రాజకీయ నాయకులు కూడా అప్పుడప్పుడు ఈ సంస్కృతిని కొద్దిగా ఇబ్బందులు పెడతా ఉంటారు కాబట్టి అటువంటి ఆలోచన ఉండొద్దు. మంచి మనసుతో ఉండాలి, మనం అందరం కలిసి ఉండాలి. మనము మతాలు వేరైనా కులాలు వేరైనా ఎన్నో గ్రంథాలున్నా ఏమున్నా మనం మానవత్వం, మానవ జాతి మనది అనేది మనం మనస్ఫూర్తిగా మానవ జాతి మానవత్వం కలిగి ఉండాలి. భక్తి శ్రద్ధలతో నడుచుకోవాలి, ఆ భగవంతుడు చూపెట్టిన మార్గంలో నడుచుకోవాలని చెప్పి సమాజంలో కొందరు వ్యక్తులు బండారు రమేష్ అన్నటువంటి వాళ్ళు అప్పుడప్పుడు ఇక్కడ ఇబ్బందులు అయినప్పుడల్లా వారందరూ కూడా ఓ జ్ఞానోదయం కలగడానికి మానవత్వం మారిపోవచ్చు. ఈ సంస్కృతిని విచ్ఛిన్నం చేస్తున్నప్పుడు, సనాతన ధర్మాన్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు, హిందూ ధర్మాన్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు వారు అప్పుడప్పుడు చైతన్య పరుస్తూ ఉంటారు మన అందరినీ. కాబట్టి ఒక వేదిక మీదకి తెస్తూ ఉంటారు కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మరి మొట్టమొదటిగా ఇన్నా నేను మన మన వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా పోలీస్ శాఖను మెచ్చుకుంటా ఉన్నారు, మున్సిపల్ శాఖను మెచ్చుకుంటా ఉన్నారు. కాబట్టి మీ అందరికీ కనీసం ప్రభుత్వ అధికారులను మనం ఎప్పుడైతే ప్రోత్సహించినట్లయితే వారు ఎక్కువ నిజంగా వారు చాలా మంచి చక్కటి పని చేస్తూ ఉంటారు. కాబట్టి నేను ఈ వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక దగ్గరికి రాని పెద్దలు కూడా అడుగుతా ఉన్నా, మనం అధికారులను కూడా అన్ని విధాల మంచిగా చూసుకుంటే వారు మనల్ని కూడా మంచిగా చూసుకుంటారు అనేది నా అభిప్రాయం. ఒక విఘ్నేశ్వరుని ఏ విధంగా చూసుకుంటున్నామో అధికారులను కూడా ఆ రకంగా చూసుకుంటే మనకు మంచి సేవలు అందిస్తారని చెప్పి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ప్రత్యేకంగా మా బండారు రమేష్ అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
కూడా రాత్రి అర్ధరాత్రి వరకు కూడా విచ్చేసి మన కార్యక్రమం ఉద్దేశించి ప్రసంగించి మనకందరికి మార్గదర్శనం చేశారు వారు. కాబట్టి వారికి, అదేవిధంగా ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ప్రత్యేకించి మున్సిపల్ వారికి, పోలీస్ వారికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. భారత్ మాతకి జై.